సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపరిని. పనికి మాలిన పోలికలు అని చెప్పేసి ఒక అంశం ఉందన్నమాట. మనకు తెలిసిందే, క్రైస్తవంలో కానీ లేకపోతే ఇట్లా బైబిల్లో కానీ ఎక్కడన్నా మన క్రైస్తవులు వాళ్ళకి నచ్చిందనుకున్నప్పుడు అక్కడ ఉన్నా ఉందా లేదా అనేది లేకుండా ఇరికిచ్చేసుకుంటూ ఉంటారన్నమాట. నచ్చని చోట అసలు అక్కడ యాక్చువల్గా ఏముందా అని కూడా పక్కన పెట్టి ఇది కాదు అంటారు. మనం మొన్ననే చూసాం, యెషయా యాభై మూడు అనేది కానివ్వండి, యెషయా ఏడు పద్నాలుగు అనేది కానివ్వండి, అక్కడ ఎవరి గురించి మాట్లాడుతున్నారు అనేది కాదు, కన్యకి పుట్టుతున్నాడని చెప్పేసి అట్లా మార్చి అక్కడ యేసుని ఇరికిచ్చారు. యెషయా యాభై మూడులో నలగొట్టబడే సేవకుడు ఎవరు అంటే అక్కడ ఇశ్రాయేలు అని చెప్పి స్పష్టంగా ఉన్నా కాదు, ఇది యేసే, ఇది మెస్సియానే అని చెప్పేసి అక్కడ ఇరికిచ్చారు. అయితే ఇక్కడ వీళ్ళు ఇరికిస్తారని కాదు, యూట్యూబ్లో పెట్టిన వీడియో కింద కేదారేశ్వరరావు గారు అని చెప్పేసి మన ఆయన కామెంట్ పెట్టాడు అనమాట. ఓకే, సో పృథ్వీ గారు ఇది లైవ్కి సంబంధించింది కాదు, బట్ ఇంట్రెస్టింగ్ అంశం అని చెప్పేసి పెట్టారు. సో బాగుంది కదా, మంచి మంచి క్వశ్చన్ అని చెప్పేసి దాన్ని ఇక్కడ దాని మీద చిన్న వీడియో చేస్తున్నాను అనమాట. ఇలాంటి అంశం మీరు థంబ్నెయిల్ చూస్తే అర్థమై ఉంటుంది ఏంటా అని చెప్పేసి. సో ఇది మొన్న జరిగిన లైవ్ ఉంది కదా, దాని మీద దాని కింద వచ్చిన కామెంట్ అనమాట. సో లైవ్ ఇది number forty seven point one Bakrid పైన జరిగింది కదా రహీం గారితో డిబేట్ అదనమాట. దాంట్లో కింద వచ్చిన కామెంట్ అండి, ఏమన్నారంటే, కాపరి గారు ఈ వీడియోకి సంబంధం లేని సందేశం సందేహం, సో నాకు ఫేస్బుక్లో కామెంట్లో ఎదురైన ప్రశ్న అని చెప్పి. సో ఇది ఈయనే అడుగుతున్నాడని కాదు, ఈయనకి ఫేస్బుక్లో ఎదురైన క్వశ్చన్ అనమాట. ఏమని ఎదురైంది ఫేస్బుక్లో? యేసును దేవుడిగా లేకపోతే రక్షకుడుగా అంగీకరించలేని మూర్ఖుడైన తండ్రి ఎవరు అంటే, సో ఇక్కడ జస్ట్ కంపేర్ చేసి చెప్తున్నారనమాట అటు ఇటుగా. సో ఇప్పుడు ఇంట్లో ఉంటారు కదా మామూలుగా పెద్దోళ్ళు, అందుట్లో యేసుని నమ్మనివాడు ఎవరన్నా ఫాదర్ ఫాదర్ అంటే అమ్మా నాన్నలు ఉంటారు కదా, వాళ్ళు యేసుని నమ్మకపోతే ఆ నమ్మని వాడిని హిరణ్యకశిపుడికి ఈక్వేట్గా చేస్తున్నాడు. పోలుస్తుంది ఏంటి? యేసుని నమ్మని మూర్ఖుడైన తండ్రి విష్ణువు దేవుడుగా అంగీకరించలేని హిరణ్యకశిపుడు అని చెప్పేసి చెప్తున్నాడు, రైట్? ఇంకా యేసును దేవుడిగా లేకపోతే రక్షకుడిగా తెలుసుకొని విశ్వాసిగా మారిన కుమారుడు ఎవరంట? విష్ణువును దేవుడిగా రక్షకుడిగా ఆరాధించిన ప్రహ్లాదుడు. ఈ ఉపమానాన్ని మీరు ఎలా ఖండిస్తారు? ప్రహ్లాదుడిని రక్షించింది విష్ణువే, నన్ను రక్షించడానికి వచ్చిన యేసు అని పిల్లవాడు తల్లిదండ్రులతో వాదించడం చేస్తే ఆ తల్లిదండ్రులు పిల్లవాడికి ఎలా నచ్చ చెప్పాలి అని చెప్పి. సో ఇక్కడ రెండిటికి పోలికే లేదండి, విష్ణువుకి యేసుకి లేకపోతే హిరణ్యకశిపుడికి తండ్రికి కానీ వీళ్ళందరికీ పోలిక లేదు. కానీ ఈ పోలిక పోల్చి ఇక్కడ ఒకటి నమ్మనివాడు, ఇంకొకడు నమ్మి రక్షింపబడినవాడు అనమాట. ఈ లక్షణాలు కలిశాయి కదా అని చెప్పేసి పోలికలు కలిపేసి మావాడే మీవాడు అని చెప్పేసి ఇట్లా చెప్తున్నారు.
అయితే ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి, హిరణ్యకశిపుడు నమ్మడం లేదు అంటే ఆయనకి హరి పట్ల ద్వేషం ఉండడానికి ఒక కారణం ఉంది. రెండు కారణాలు అనుకోవచ్చు. ప్రథమంగా ఆయన రాక్షసుడు, అంతేకాకుండా శాపం కూడా ఉందన్నమాట ఆయనకి, ద్వేషిస్తావు నువ్వు మూడు జన్మలని చెప్పేసి. వీటన్నిటితోటి కాకుండా హిరణ్యాక్షుణ్ణి చంపేశాడు వరాహ అవతారంలో. అందుకని హరి చంపేశాడు అని చెప్పేసి హరిపైన కోపం ఉందన్నమాట ఆయనకి. ఇంకొకటి, ఈయనకి తెలుసు ఈయనెవడు, కశ్యపుడు. వీళ్ళందరికీ పెద్ద ఆయన ఎవరు, తండ్రి బ్రహ్మదేవుడు. ఆయనకి తండ్రి ఎవరు, విష్ణువు. ఇట్లా వంశపరంగా మూలంగా వెళ్తే వీళ్ళ మూల పురుషుడు విష్ణువే. కానీ ఇట్లా వైరం పెట్టుకున్నాడు, జీవితాంతం స్మరించి స్మరించి అట్లాగే చనిపోయాడు అనమాట ఆయన చేతిలోనే. ఇక్కడ ఈ లింక్ ఉందన్నమాట. ఇంకొకటి, ప్రహ్లాదుడు కూడా యువతల వైపు ఏంటంటే విష్ణువుని పూజించాడు, విష్ణువుని ఆరాధించాడు, బాగానే ఉంది, ఆయన రక్షింపబడ్డాడు. యేసు విషయంలోకి వస్తే ఇక్కడ పోలిక పోల్చడానికి లేకపోవడం ఏంటంటే, మీరు ఎలా పిలిచినా కానీ నేను పలుకుతానంది విష్ణువు. మీరు ఇలా పిలవాల్సిందే, మీరు ఇలాగే ఆలోచించాలి, ఇలా తప్పించి ఇంకో రకంగా వెళ్ళకూడదన్నది యేసు. రక్షించేది యేసు కాదు. పైగా బైబిల్ ప్రకారం మీరు వెళ్తే తండ్రి అన్నమాట. నా అంతట నేను ఏమీ చేయలేను, పరలోకమందున్న నా తండ్రి చిత్తం ప్రకారమే మీరు చేయాలి. నా చిత్తం ప్రకారం చేస్తే మీకు ఏమీ కాదు, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోకం వెళ్ళడు అని చెప్పేసి అన్నారు. కానీ యెహోవాని తీసి అవతల పడేసి యేసుక్కడిని పట్టుకుంటే చాలని చెప్పి కంప్లీట్గా కూరలో కరివేపాకు లెక్కని తీసేశారు క్రైస్తవులు. సో ఈ ప్రకారంగా ఇది రెలవెంట్ కాదనమాట, వీళ్ళని పోల్చడానికి లేదు. బట్ స్టిల్ పిల్లవాడికి తెలియదు కాబట్టి ఇక్కడ వాడికి కనిపించేది ఏంటి, పిల్లవాడికి దృష్టి ఎవరు బాధల్లో ఉన్నారు, ఎవరు మూర్ఖులుగా ఉన్నారు, ఎవరు నమ్మారు, ఎవరు నమ్మలేదు, ఎవరు రక్షింపబడ్డారు, ఎవరు చనిపోయారు, ఇదన్నమాట మన క్వశ్చన్. ఇప్పుడు పిల్లవాడు ఇట్లాగే మొండిగా వాదన చేస్తే ఏం చేయాలి అని చెప్పేసి అడిగారనమాట. నాకు కూడా ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో నేను కామెంట్ పెట్టాను, పెట్టంగానే ఇప్పుడు వీడియో కూడా పెడతాను, మీరు చూడొచ్చు. అంటే చాలాసేపు అవుతుంది నేను పెట్టి, తర్వాత ఇది ఎట్లాగే విండో ఉంచాను కాబట్టి జీరో సెకండ్స్ ఎగో అని చూపిస్తుంది. సో యేసు ఒకటండి, ఏ కొడుకుని కూడా ఏ తండ్రి నుండి రక్షింపలేదు బైబిల్లో. ఓకే, సో అంటే ఈయన చనిపోయిన వాళ్ళని లేపింది, గుడ్డి వాళ్ళకి చూపునిచ్చింది, ఇలాంటి ఇలాంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇట్లా తండ్రి నుండి కొడుకుని రక్షించిన సందర్భం ఎక్కడా లేదు మీరు పోల్చుకోవడానికి, రైట్? ఇంకా మనం వేరే కేసులు కూడా చూద్దాము. సరే, ఈ సమస్యకి పరిష్కారం చూద్దాం అని చెప్పేసి ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను కూడా ఇక్కడ పైన చెప్పిన డైలాగ్ ప్రకారం ఇట్లా అంటున్నా. తండ్రి అంటున్నాడు, కుమారా నువ్వు నిన్ను ప్రహ్లాదునితో పోల్చుకుంటున్నావు, బాగానే ఉంది. మరి ప్రహ్లాదుడు పిలువగానే విష్ణువు వచ్చాడు కదా, నువ్వు పిలిస్తే నువ్వు విష్ణువు అనుకుంటున్న యేసు వస్తాడా అనే క్వశ్చన్ అడిగాను. సో మీరు ఇక్కడ ఆలోచించండి, యేసు ఏమన్నాడు, మీరు ప్రార్థన చేయనప్పుడు, నిన్నే నిన్న కాదంటే మొన్న యెషయా యాభై మూడవ దాని మీద జరిగిన లైవ్లో ఏలియా గారు వచ్చారు కదా, అక్కడ ఆయనకు కూడా టెస్ట్ పెట్టి నిన్నే వీడియో అప్లోడ్ చేసి పెట్టా. ఏంటి, ఆయన ఆయన విశ్వాసానికి పెట్టిన పరీక్ష ఆయన ఫెయిల్ అయిపోయాడు అనమాట. ఆయన నిజమైన విశ్వాసి కాదు అని చెప్పి మనకి నిరూపితమయ్యింది. సో అట్లాగా ఏంటంటే మీరు ప్రార్థించేటప్పుడు మీరు అడిగినవి దొరికిని అని మీకు నిజంగా నమ్మితే మీరు అవి నిజంగానే దొరుకుతాయి అని చెప్పేసి. మరి యేసు పిలిస్తే వస్తాడా అని చెప్పి నమ్ముతున్నాడు కదా. ప్రహ్లాదుడు పిలిచాడు, మరి పిలవంగానే అడిగాడు, ఏడి ఎక్కడరా నీ హరి, దాక్కున్నాడేరా భయపడి, బయటకు రమ్మనరా ఎదుటపడి, నన్ను గెలవ గెలవడా తలపడి అని చెప్పేసి సిరివెన్నెల గారు ఇట్లా పాటలో రాశారు. సేమ్ అలాంటిదేనమాట థీమ్ కూడా జరిగేది. ఎక్కడున్నాడంటే ఇందుగలడు అందులేడని సందేహం వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికినా అందందే గలడు దానవాగ్రణి వింటే అని చెప్పేసి అంటాడు. కలడంబోధి కలండు గాలి కలండాకాశంబునన్ కుంభినిన్ కలండగ్నిన్ దిశలన్ పగల్ల నిశలన్ ఖద్యోత చంద్రాత్మలనని చెప్పేసి మొత్తం చెప్పుకుంటూ వస్తాడు ప్రహ్లాదుడు. మరి ఈ స్తంభంలో ఉన్నాడా అంటే ఉన్నాడంటాడు, బద్దలు కొడతాడు, వస్తాడు. మరి ఇక్కడ పోల్చుకుంటా పోల్చుకుంటున్నాడు కాబట్టి ప్రహ్లాదుడు పిలిస్తే వచ్చాడు, మీ యేసు కూడా ప్రార్థనలో అడిగితే నిజంగా నెరవేరుతాయి అని చెప్పేసి అన్నాడు కదా. ప్రార్థించి మరి యేసు వస్తాడని చెప్పి మీరు సింపుల్ టెస్ట్ పెట్టండి. పిల్లోడి స్టాండర్డే కదా, పెట్టండి. ఏమంటారు జనరల్గా ఆన్సర్ పిల్లలకి తెలియదు కాబట్టి వస్తాడు అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఏది పిలువునైనా కొంచెం అంటే ఏసయ్యా అని చెప్పేసి ఆర్ద్రతతోటి కేక పెట్టమనండి బాగా. యేసు కూడా సిలువ పైన కేక పెట్టాడు, కానీ యెహోవా రాలేదు. ఇప్పుడు ఈ పిల్లవాడు కేక పెట్టినా కూడా యేసు రాడు, ఎందుకంటే ఇప్పటి వరకు రాలేదు కాబట్టి. అది జస్ట్ జనరల్గా ఏంటంటే క్రికెట్ సౌండే వినిపిస్తూ ఉంటుంది అనమాట, ఇంకా అంతకన్నా ఏమీ జరగదు. సో జనరల్గా పిల్లవాడు స్టన్ అవ్వడం కామనే. ఏమంత ఏమనాలి అప్పుడు, ఇంకా కుమారుడు స్టన్ అయిపోయాడు. అప్పుడు తండ్రి, ఇది నాయన మీ యేసు పరిస్థితి, నేను హిరణ్యకశిపుడిని గాను, నువ్వు ప్రహ్లాదుడివి గావు, యేసు అంతకన్నా విష్ణువు కానే కాదు. ఓకే, మీకు వారికంటే ఎవరికి, ఈ పిల్లవాడు యేసుకి, ప్రహ్లాదుడు విష్ణువుకి ఏడు కొండలకి ఎండిపోయిన శవానికి ఉన్నంత తేడా ఉంది. సో అనుకోకు అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. కుమారుడు ఏమంటారు, లేదు తండ్రి, మా యేసు నిజమైన రక్షకుడు, నిజ రక్షకుడు, నిజదేవుడు అని చెప్పేసి అంటాడు అనమాట. సేమ్ టు సేమ్ క్రిస్టియన్స్ ఇదే మాట మాట్లాడుతూ ఉంటారు, మా వాడు నిజదేవుడు అండి అని చెప్పేసి. బాగానే ఉంది, తెలుసు కదా, ఈ మాటలు మాత్రం మాట్లాడతారనమాట. ఇంక అంతకన్నా యాక్చువల్గా వెనకాల జరిగేది ఏమి ఉండదు, అన్నిటికీ రెండవ రాకడని చెప్పేసి ఎప్పుడూ వెనకాలగా నెట్టేస్తూ ఉంటారు. ఇది కామనే, సింపుల్. మళ్ళీ ఓకే తండ్రి, అక్కడ తాగాల్సిన అవసరం లేదు, అవునా సరే అని చెప్పి ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకోవచ్చండి. అన్యాయంగా ఖైదు చేయబడిన రామదాసు ఇక్ష్వాకు కులతిలక అని చెప్పేసి గట్టిగానే రాముణ్ణి పిలిచాడు. కొంచెం గట్టి మాటలు అన్నాడు, ఇకనైనా పలుకవేమి అని చెప్పేసి. అచ్చేశాను ఇచ్చేశాను, ఇవేమన్నా ఊరికే వచ్చినాయా, ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగావు రామచంద్ర అన్నాడు. అన్నాకు కూడా చివర్లో నిందాస్తుతి చేసినా కూడా బా ఈ దెబ్బలను తట్టుకోలేక అన్నానని చెప్పేసి ఆయన చివర్లో ఆయన సారీ అని చెప్పుకున్నాడు. రాముడు వచ్చాడు, రక్షించాడు.
ఓకే, ఇది అయిపోయింది కదా అనండి, అవును అంటాడు. కాకపోతే వీళ్ళది ఏంటంటే ఈ పిల్లవాడు ఉన్న మనస్తత్వం అది కూడా మా యేసయ్యే అని చెప్పేసి అంటాడనమాట. ఎందుకు విష్ణువుని, ప్రహ్లాదుడిని వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి యేసుకు ఆపాదించినప్పుడు ఇది కూడా యేసయ్యే అంటాడు అనుకోనివ్వండి. అప్పుడు లేదు నాయన, మీ యేసు బతికున్నప్పుడే బాప్తిజం ఇచ్చు యోహాను కూడా అన్యాయంగా బంధింపబడ్డాడు. ఇది వస్తుందండి మత్తయిలో కానీ మార్కులో కానీ వీటిల్లో. ఎందుకు బంధింపబడతాడంటే అప్పుడు వీళ్ళ రాజు, యూదుల రాజు అయిన హేరోదు ఉన్నాడు కదా, హేరోదు ఆయన సహోదరుని భార్యను తెచ్చుకొని అట్టు పెట్టుకుంటాడు. ఇది తప్పురా, నువ్వు నీ సహోదరుడి భార్యను నువ్వు తీసుకొచ్చుకోకూడదని చెప్పేసి అంటాడు అనమాట. అందుకని ఈయన్ని జైల్లో పెట్టించారని చెప్పేసి ఉంటుంది. ఓకే, ఇది జరిగిన తర్వాత ఇది యేసుకు తెలిసిద్ది. మీకు దీని గురించి తర్వాత చూపిస్తాను. సో ఇది నాలుగవ అధ్యాయంలో జరిగిద్ది అనమాట మత్తయి సువార్తలో. తర్వాత పదకొండవ అధ్యాయానికి వచ్చేసరికి అప్పుడు యేసు చేస్తున్న మహిమలు అన్నీ విని రెండవ వచనంలో రాబోవు వాడవు నీవేనా, మేము మరి ఎక ఎక్కడి కొరకు అంటే మరి ఇంకొకళ్ళ కొరకు కనిపెట్టుకొని ఉండవలనా అని చెప్పేసి అన్నాడు అనమాట. సో ఈ సందర్భాన్ని మీకు చూపిస్తాను ఎక్కడుంటుందా అని చెప్పి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం మీరు అది చూడండి. సో ఇదనమాట మత్తయి పదకొండు. ఇక్కడ ఏమంటున్నాడంటే యేసు మిరాకిల్స్ కానీ ఇవన్నీ చేస్తుంటే చూసి క్రీస్తు చేయుచున్న కార్యములను గూర్చి యోహాను చెరసాలలో విని, ఈయన జైల్లో ఉన్నాడు కదా, విన్నాడు, రాబోవు వాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా అని చెప్పేసి ఆయన్ను అడుగుటకు, ఎవరిని, యేసును అడగడానికి తన శిష్యులను పంపెను. అప్పుడు యేసు వారిని చూసి, మీరు వెళ్ళి విన్న వాటిని కన్న వాటిని యోహానుకు తెలుపుడి అని చెప్పేసి అంటారు. మీరు చూస్తున్నారు, వింటున్నారు కదా, మీరు వీటిని యోహానుకు చెప్పండి అని చెప్పేసి ఇక్కడ రాశారనమాట. ఏంటంట, సో కీలకం ఇదేనండి ఇక్కడ చూడాల్సింది. గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠురోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటించబడుచున్నది, మరియు నా విషయమై అభ్యంతరపడనివాడు ధన్యుడు అని ఉత్తరమిచ్చెను. ఓకే, సో ఇదంతా నా వల్ల ప్రాబ్లం లేదనుకున్నాడు, ధన్యుడు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. నా వల్ల అఫెండ్ కానోడు. ఏమంటే గుడ్డి వారికి చూపు వస్తుంది, ఇదంతా చెప్పారు. కీలకం ఇక్కడ ఉందండి, కీలకం ఇక్కడుంది. ఏమేం చెప్పాడు? గ్రుడ్డి వారికి చూపు వస్తుంది, కుంటి వారు నడుస్తున్నారు, కుష్ఠరోగులు శుద్ధులవుతున్నారు, చెవిటి వారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు. ఇవన్నీ కూడా గొప్ప మహిళ మహిమలుగా ఉంటాయి. బైబిల్ని మీరు చదివేటప్పుడు చూడాల్సింది సందర్భం చూడాలి, ఎవరు ఎవరితోటి మాట్లాడుతున్నారు, ఏమని మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు, ఎక్కడ మాట్లాడుతున్నారు, ఇదంతా కూడా మీరు పోల్చుకోవాలన్నమాట. దేన్ని వదలొద్దు, మీరు కంప్లీట్గా ఎగ్జామిన్ చేయాలి. ఓకే, ఇక్కడ ఈ సందర్భం కదా, మరి ఈయన ఏం చెప్తున్నాడు? సువార్త ప్రకటింపబడుచున్నది ఇదంతా కదా, ఇంతకీ ఏంటి ఇది? ఈయన సొంత మాటలా కాదు.
పాత నిబంధనలో చెప్పిన ప్రవచనాలని ఇక్కడ ఉటంకిస్తా అవి ఇక్కడ నెరవేరుతున్నాయి అని చెప్తున్నాడు ఇక్కడ. చెప్పి వారు వెళ్ళిపోచుండగా యేసు యోహానును గూర్చి జనసమూహములతో ఇలాగ చెప్పెను, మీరేమి చూచుటకు అరణ్యంలోకి వెళ్తరి? గాలికి కదులుచున్న రెల్లున మరి ఏమి చూడ వెళ్తారని చెప్పేసి. సో ఇదంతా నెక్స్ట్ కంటిన్యూ అవుతుంది. అయితే ఇక్కడ మీరు ఈ విషయం చెప్పండి, యోహానుకు అర్థమైపోతుందిలే అనే మీనింగ్లో చెప్పారు కదా. మరి ఇంతకీ ఇది ఏ సందర్భంలో వస్తుంది? ఇదిగోండి మీకు ఇది సజీవ వాహినిలో తీసి చూపిస్తాను, అక్కడైతే మీకు అర్థమవుతుంది అనమాట ఇక్కడ ఏం జరుగుతుందా అని చెప్పేసి. ఒక్క సెకండ్. సో ఇదిగోండి సజీవ వాహిని, గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు, ఇది మత్తయి పదకొండులోనే. కృంటివారు నడుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు అన్నాడు కదా, బాగానే ఉంది. కింద ఇచ్చినవి ఇవి పాత నిబంధనలోని రిఫరెన్స్లు అనమాట. మెయిన్గా యెషయానే కోట్ చేస్తున్నాడు ఇక్కడంతా. యెషయా ఇరవై తొమ్మిదిలో పద్దెనిమిదవ వచనం ఇక్కడ చూస్తే, ఆ దినమున చెవిటివారు గ్రంథవాక్యములు విందురు, అంధకారము కలిగినను గాఢాంధకారము కలిగినను గుడ్డివారు కన్నులారా చూచెదరు అని చెప్పేసి అంటున్నాడు ఈయన. ఓకే, ఇదనమాట. గుడ్డివారు చూడడం, అంధకారం కలిగిన గాఢాంధకారం కలిగిన గుడ్డివారు కన్నులారా చూస్తారు అనేది ఇది ఒక ప్రవచనం, బానే ఉంది. యెషయా ముప్పై ఐదులో ఐదు నుంచి ఆరు, గ్రుడ్డివారి కన్నులు తెరవబడును, చెవిటివారి చెవులు విప్పబడును, కుంటివాడు దుప్పివలే గంతులు వేయును, మోగవాని నాలుక పాడును, అరణ్యములో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును అని చెప్పేసి అంటున్నాడు. సో లేని చోట సమృద్ధి కలుగుతుంది అనే మీనింగ్ అనుకోవచ్చండి ఇక్కడ. ఓకే, బట్ స్టిల్ ఇది ఓకే. నెక్స్ట్ ఇది చూడండి నలభై రెండు మీద అనమాట, నలభై రెండవ అధ్యాయంలో పద్దెనిమిది, చెవిటి వారలారా వినుడి, గ్రుడ్డి వారలారా మీరు గ్రహించినట్లు ఆలోచించుడి అంటున్నారు. సో సేమ్ సినారియో మీన్ ఏంటంటే సేమ్ టైప్ ఆఫ్ మిరాకిల్ అనమాట. ఇది వాళ్ళ గురించి అంటే యేసు గురించి మాట్లాడుతుందా లేదా అనేది వేరే అంశం అండి, నేను ఇక్కడ దాంట్లోకి వెళ్ళటల్లా. ఓకే, అది మళ్ళీ పెద్ద టాపిక్ అవుతుంది అనమాట. అది కాదు, గ్రాంటెడ్గా తీసుకున్న కీలకం ఏమిటి అంటే ఇదిగోండి యెషయా అరవై ఒకటిలో ఒకటనమాట. ఇది one of the most famous ప్రవచనాలు ఈయన చెప్పేది. యెషయాలో కన్యక గర్భవతి అవును అదొకటి, యాభై మూడవ అధ్యాయంలో సేవకుడు, తొమ్మిదవ అధ్యాయంలోది, ఆ తర్వాత యెషయా అరవై ఒకటి అనమాట. ఒక రకంగా టాప్ ఫోర్ ఇదేనమాట ప్రవచనాలు చెప్పేది. అరవై ఒకటిలో ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు. మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకే, ఏమని? బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది అన్నాడు కదా, ఏడు నుంచి లేపాడు అనమాట. ఇంకా నన్ను యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును అని చెప్పేసి ఉంది కదా. ఈ వచనాన్ని కట్ చేశాడు.
ఓకే, ఇది ఎందుకు అంటే కంటెక్స్ట్ ప్రకారం మీకు మత్తయిలో యోహానప్పుడు చెరలో ఉన్నాడు, జైల్లో ఉండి విని రాబోయేవాడివి నీవేనంటే ఇదిగో గుడ్డి వారికి చూపు వస్తుంది, చెవిటి వాళ్ళు వింటున్నారు, ఇదంతా ఉంది కదా, ఇంకేమి కావాలి నీకు ప్రూఫ్, అర్థమవుతుందిలే యోహానికి ఈ మాత్రం చెప్పండి అని పంపించాడు. క్రిస్టియన్స్ని కన్విన్స్ చేయడానికి ఇక్కడ వరకే చెప్పారు. కానీ చెప్పకుండా దాచిపెట్టింది ఏంటి? చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును. ఇది గనక యేసు అక్కడ యోహాను శిష్యులకు చెప్తే మీనింగ్ ఏమొస్తుంది? చెరలో ఉన్న యోహానుకి విడుదలను, బంధింపబడిన యోహానుకి విముక్తిని ప్రకటించుటకును అని చెప్పేసి యేసు చెప్తున్న మీనింగ్ వస్తుంది. ఏం జరిగింది కానీ ఏం జరిగింది అంటే పద్నాలుగవ అధ్యాయంలోకి వెళ్తే మీకు అర్థమవుతుంది. ఉండండి ఒక్కసారి తీసి చూపిస్తా. అధ్యాయంలోకి వెళ్తే ఏం జరిగింది? సో ఈయన ఈ మాట చెప్పాడు, చెప్పకుండా దాచిపెట్టింది ఏంటి? ఈ యోహాన్ని రక్షించాల్సి వచ్చిన ప్రవచనం ఉంది కదా, దాన్ని దాచిపెట్టాడు. రైట్, ఇక్కడ వరకు ఓకే. ఆ తరువాత ఉండండి ఈ వచనం చూస్తున్నాను. సో ఇది తర్వాత పద్నాలుగవ అధ్యాయంలో ఏమవుతుందంటే ఈ హేరోదు కూతురు ఉండిద్ది అనమాట. ఈ ఈ భార్య ఉంచుకున్నాడు కదా అమ్మాయి కూతురు. సో హేరోదియ కూతురు అనమాట. ఈమెమనిద్ది అంటే పుట్టినరోజు జరుగుతూ ఉంటుంటే గిఫ్ట్ అడిగిద్ది అనమాట. గిఫ్ట్ ఏమని అడిగిద్ది? మంచి శాడిజం ఉన్నట్టుంది అనుకుంటా, మరి వాళ్ళ అమ్మని మాట అనేసరికో ఏమో కానీ. సో అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపింపబడినదై బాప్తిజమమిచ్చు యోహాను తలను ఇక్కడ పళ్ళెములో పెట్టి నాకు ఇప్పించు అని చెప్పేసి అడిగిందనమాట. నాకు జైల్లో ఉన్నాడు కదా బాప్తిజం ఇచ్చు యోహాను, వాడి తల కావాలి అని చెప్పేసి అడిగింది ఈ అమ్మాయి. రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును తనతో కూడా భోజనమునకు కూర్చున్న వారి నిమిత్తమును ఈయను ఆజ్ఞాపించి బంట్రౌతును పంపి చెరసాలలో యోహాను తలగొట్టించెను. చెరసాలలో ఉన్న వారికి విముక్తి, బంధింపబడిన వాళ్ళు అంటే వాళ్ళకి విడుదల, బంధింపబడిన వాళ్ళకి విముక్తి అన్నాడు కదా, అది యేసు అక్కడ చెప్పల, అంటే అట్లీస్ట్ చెప్పినట్టు రాయలేదన్నమాట. ఎందుకంటే అది రాస్తే యోహాన్ని కాపాడాల్సి ఉంటుందన్నమాట. యోహాన్ చచ్చిపోయాడు కదా, తలకాయ లేచిపోయా. సో అది ఎందుకని చెప్పి మత్తయి చాలా నేకగా ఆ చిన్న పార్ట్ ప్రవచనంలో ఏదైతే వాళ్ళకి సెట్ కాదో దాన్ని కట్ చేశాడనమాట. పొల్లైనా సున్నా అయినా తీదు పోదు అని చెప్పేసి నెరవేర్చడానికే కానీ ఖండించడానికి నేను రాలేదన్నాడు కదా యేసు. ఇది ఇలా ఇబ్బంది ఉన్న చోట్ల ఖండించేస్తాడనమాట, తీసేస్తాడు, మెన్షన్ చేయరు, సైలెంట్గా ఉంటారు. తల కొట్టించాడు. వాడు అతన్ని తల పళ్ళెములో పెట్టి వచ్చి తీసుకొచ్చాడనమాట. చిన్నదానికి ఇచ్చిన ఆమె తన తల్లి వద్దకు దాన్ని తీసుకొని వచ్చెను. అంతటా యోహాను శిష్యులు వచ్చి శవమును ఎత్తుకొని పోయి పాతిపెట్టి యేసునొద్దకు వచ్చి తెలియజేసిరి. ఓకే, ఈ తలను తీసుకెళ్ళి ఈమె తల్లికి ఇచ్చారు. మరి తలను కూడా తెచ్చారో లేదో తెలియదు, లేకపోతే ఉట్టి మొండాన్ని తీసుకెళ్లారో లేదో తెలియదు. తీసుకెళ్ళి ఏం చేశారు? పాతి పెట్టారు. ఓకే, పాతి పెట్టిన తర్వాత ఏం చేస్తున్నారు? వెళ్ళి యేసుకు చెప్తున్నారు. మరి చెరసాలలో ఉన్న వాళ్ళకి దాన్ని ఏమంటారు? విడుదల, మళ్ళీ బంధింపబడిన వాళ్ళకి విముక్తి అన్నాడు. అంతేకాదు ఇంకోటి ఏమని చెప్పాడు మనకి?
ఇక్కడ ఇది బీదలకు సువార్త పడుచున్నది, ఇదంతా చెప్పాడు కదా ఈయన. ఇంకా ఇదిగోండి మీకు చూపిస్తాను, చనిపోయిన వారు లేపబడుచున్నారని కూడా అన్నాడు, రైట్? ఇదిగోండి మీరు పైన చూడొచ్చు, చనిపోయిన వారు లేపబడుచున్నారు అని చెప్పి. మరి యోహాన్ని లేపాడా? లేపల. ఏం చేశాడు మరి యేసు? ఇదిగోండి చూడండి, యేసు ఆస్తి విని దోణి ఎక్కి అక్కడి నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను. పరార్, అటు నుంచి అటే యూటర్న్ తీసుకొని అరణ్యంలోకి వెళ్ళిపోయాడు అనమాట. షిప్ ఎక్కాడు, దాటాడు, అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. డన్ అక్కడితోటి. ఇది ఇక్కడే కాదండి, మీరు మత్తయిలో నాలుగవ అధ్యాయంలో కూడా ఇదే జరుగుతుంది. సాతాను శోధన ఇదంతా అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ కామెంట్లో పెట్టింది కూడా అదే, దాన్ని చూపిస్తాను. సో ఏది ఒక్క సెకండ్. సో మీది ఉంది కదా, మీరు ఈ కామెంట్ని చూస్తే మత్తయిలో అదే మెన్షన్ చేశా. సో ఇదిగోండి కింద ఆపకుండా పోని యోహాన్ని తిరిగి బ్రతికించకుండా మత్తయి పన్ పద్నాలుగో అధ్యాయం ఏమంటారు, శిష్యులు చెప్పినప్పుడు సంగతి విని పారిపోయాడు అనమాట యేసు. మత్తయి నాలుగవ అధ్యాయంలో కూడా యోహాను చెరపట్టబడినని యోర్దానులో ఉన్న యేసు విన్నప్పుడు, ఈయన యోర్దానులో బాప్తిజం ఇచ్చుకొని అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడండి, ఇంకా సువార్త అనేది మొదలు పెట్టలేదు. ఈయనకి వినపడినప్పుడు ఈయన ఏం చేశాడు, యోహాను ఇదిగో నాలుగో అధ్యాయంలో పదహారు వచనం, యోహాను చెరపట్టబడెను అని యేసు విని విన్నాడు అనమాట. యేసు వినేం చేశాడు, మరి యోర్దాన్లో ఉన్న విన్నప్పుడు ఆయన రక్షించాడా? లేదు. ఏం చేశాడు? ఇదిగోండి, విన్నప్పుడు యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి, ఇక్కడ యోర్దాను వాడు తిరిగి గలిలయ ఉత్తరానికి వెళ్ళిపోయాడు అనమాట. తిరిగి వెళ్ళి నజరేతు విడిచి, ఈయన ఊరుంది కదా నజరేతు, దాన్ని వదిలిపెట్టి జెబూలూను నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. సొంతూరు కూడా వదిలేసి వేరే ఊరికి వెళ్ళిపోయి అక్కడ కాపురం ఉన్నాడు. మరి అంతేగా, ఇది ఇది యోహాను దొరికిపోయాడన్నప్పుడు ఈయన యేసు చేసిన పని. యోహాను తలదిగిందన్నప్పుడు అప్పుడు కూడా జంప్ అనమాట అరణ్యంలోకి, అడవిలోకి అది. సో ఇది పాపం పిల్లోడికి తెలియదు కాబట్టి వాడు అనేది ఒక తండ్రి. దీనికే ఇలా అయిపోతే ఇక మీ బైబిల్ దేవుడు తమ పిల్లల మాంసాన్ని తల్లిదండ్రుల చేత తినిపించాడు అని తెలిస్తే ఏమవుతుంది అన్నమాట మీరు అది. సో హారర్ అంశం అండి. చెప్పాల్సింది ఏంటంటే అర్థమైంది ఆయన ఒకటి గుర్తుపెట్టుకో, ఎర్రచీర కట్టిందల్లా నా పెళ్ళామే అంటే జనాలు ఊరుకోరు నాయన, తంతారు అని. ఈ విషయం అర్థం అవ్వాలండి. క్రైస్తవులు చేసేది ఏంటి అంటే ఇదే, వాళ్ళకి నచ్చిన చోట ఈ అంశం బాగుంది కాబట్టి ఇది మా అంశం, ఇది మాకే చెందుతుంది అని చెప్పేసి అంటారనమాట. ఎర్రచీర కట్టిందల్లా మా పెళ్ళామే, ఈ నెరవేర్పు కూడా మాదే. హైందవ గ్రంథాల్లో కూడా మాకు సూట్ అయిన చోట పాప పరిహారార్థం రక్త ప్రోక్షణం ఆవశ్యకం అని చెప్పేసి ఈ చెత్త ఇట్లాంటివన్నీ పెట్టేస్తారు. ఇది మాదే అని చెప్పుకోవడానికి రకరకాలుగా చేస్తూ ఉంటారు అన్నమాట. ఇప్పుడు కాదు, పౌలు చేసింది కూడా ఇదే. కక్ష చేతనేమి మిష చేతనేమి సువార్త ప్రకటింపబడుచున్నది కదా.
అబద్ధం చెప్పినా కానీ ఇబ్బంది లేదనమాట. సువార్త వెళ్ళాలి, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది అని. పరలోక రాజ్యం సమీపించే ఉంది. పౌలు చచ్చాడు, పరలోక రాజ్యం రాలా. యేసు పోయాడు, పరలోక రాజ్యం రాలా. ఆ తరం గతించిపోయింది, పరలోక రాజ్యం రాలా. కానీ ఇది వస్తుంది వస్తుంది వస్తుందని చెప్పాలి కదా, అందుకని మీరు ఎన్ని అబద్ధాలన్నా చెప్పొచ్చని బైబిల్ శాంక్షన్ చేసిందనమాట. అదే ఇక్కడ జరుగుతుంది. సో ఇలాగా మీరు చెప్పేస్తే ఎదుటివాడికి క్లియర్ అయిపోతుంది అనమాట. అందుకే ఈ పనికి మాలిన పోలికలను ఉంటాయి, ఎర్రచీర కట్టిందల్లా కూడా నా పెళ్ళామే అనేది, ఇలాంటివి మనకు కనిపిస్తూ ఉంటాయి బైబిల్ విషయంలో కానీ వీటిల్లో. సో అది మీకు చెప్పడానికి ఇంట్రెస్టింగ్ కామెంట్ కాబట్టి ఇట్లాంటి డిస్కషన్ మీ ఎదురుకొస్తే మీరు ఎట్లా చెప్పొచ్చా అని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఈ వీడియోలోని ఇంకొక కామెంట్ వచ్చిందండి పైన, యాక్చువల్గా ఉండండి అది కూడా చూపించేస్తాను. అబ్రహాము, ఇది ఈ డిబేట్లో నేను జస్ట్ మధ్యలో ఊరక ఊరక పై పైన చెప్పాను అనమాట. ఈయన ఒక ఆయన అడిగారు ఏమనంటే, అబ్రహాం వయసు అర్థం కాలేదండి, దయచేసి ఆదికాండం పదకొండవ అధ్యాయంలో అబ్రహాము అంటే చివర్లో ఆరు వాక్యాల నుండి పన్నెండవ అధ్యాయం మొదటి పది వాక్యాలు వెలుగులో తెలియజేయగలరని అబ్రహాం వయసు గురించి అండి. యా, ఇక్కడి నుంచి చూస్తే మనకి పెద్ద కన్ఫ్యూజన్ అంటే కొంచెం ఉంటుంది కానీ బట్ స్టిల్ కాంట్రడిక్షన్ అనేది ఉండదు. కానీ మీరు దీన్ని అపోస్తల కార్యం ఏడవ అధ్యాయంతో కలిపి చూస్తే అప్పుడు మనకి కాంట్రడిక్షన్ వస్తుందన్నమాట. అదేంటా అని చెప్పేసి ఇంకొక వీడియో చేస్తాను, చేసి దాని లింక్ని ఇక్కడ మీకు కార్డ్స్లో పెడతానండి. తర్వాత అది కూడా వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీరు అక్కడ చూడగలరు. ప్రస్తుతానికైతే ఇంకా ఈ వీడియో చేయలేదన్నమాట. సో చేస్తాను, చేసినాక మీకు ఇక్కడ పైన కార్డ్స్లో కనిపిస్తుంది. ఓకే, సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయకపోతే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం, అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.